మీరు వివేకానంద రెడ్డి గారు పబ్లిక్ గా మర్డర్ జరిగింది రోడ్డు మీదకి వెళ్ళి చిన్నపిల్లవాడికి తెలుస్తుంది అత్యంత హేయమైన చంపేశారని అది మర్డర్ కాదు గుండిపోటు చెప్తారు వెండి విగ్రహాలు పోతే అమ్మవారి విగ్రహాలు పోతే పోయిందంటారు విగ్రహం కాల్చి అపవిత్రం జరిగితే ఆవిడ పిచ్చోడు అంటారు ఈ రోజు కల్తీ అసలు కల్తీయ లేదు ఇది పూర్తి మా క్లీన్ చిట్ అంటారు దీన్ని బట్టి మనం అందరం అర్థం చేసుకోవాల్సింది ఇది వీళ్ళకి దీని మీద గౌరవం లేదు వీళ్ళకి ఏడు కొండల వాడికి రెండు కొండలు చాలు అన్న ఆలోచన విధానం నుంచి పుట్టిన వాళ్ళు ఈ రోజు ఏ స్థాయికి ప్రస్ఫుటంగా ప్రత్యేకంగా మనందరికీ తెలియజేస్తా ఉంది ఆర్ వెరీ వెరీ క్లియర్ అబౌట్ ప్రొటెక్టింగ్ ద ట్రెడిషనల్ హైందవ హిందూ వాల్యూస్ ధార్మిక్ వాల్యూస్ విఆర్ వెరీ క్లియర్ అబౌట్ అర్ నేను చాలా చాలా స్పష్టంగా ఉన్నాం మేము ఇక్కడ కల్తీ జరిగింది అంటే వేరే మతాలు అనటం కానీ వేరే విశ్వాసాలను కించపరచడం కానీ ఎక్కడ లేదు ఒక తప్పు జరిగింది అడల్టరేషన్ జరిగింది విఆర్ వెరీ క్లియర్ అబౌట్ ఇట్ ఇది రిపీటెడ్ పొరపాట్లు కాస్త వీళ్ళు చూస్తే రెండు వేల ఇరవై రెండులోనే వీళ్ళు తెలియజేశారు వీళ్ళకి రెండు వేల ఇరవై రెండులో మీకు కల్తీ జరిగిందని రిపోర్ట్ అప్పుడు వాళ్ళ ల్యాబ్ పంపి వాళ్ళకి ల్యాబ్ టెస్ట్ వాళ్ళకి పంపిస్తే అప్పుడున్న టీటీడీ చైర్మన్ కానీ వీళ్ళు కానీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ తొక్కి పెట్టేస్తారు దాన్ని బయటకు తీసుకురాల దాన్ని బేస్ చేసుకుని మళ్ళీ ఆల్రెడీ ఇరవై రెండులో జరిగింది కానీ దాని గురించి సమాధానం లేవు ఇవన్నీ తెలిసి కూడా మీరు అయోధ్యకి కల్తీ లడ్లు పంపించారు మీరు ఇది విశ్వాసాల మీద మీరు కొడుతున్న దెబ్బది ఏడు కొండల వాటి మీద పగబెట్టుకున్నాడు ఎవరైనా సరే మట్టి కరిచిపోతారు తప్ప మీరు ఇలా బుకాయించుకొని చేసిన తప్పులు క్షమాపణ వేడుకోండి తప్ప మీరు కూర్చోబెట్టి మేము క్షమాపణ మీరు భగవంతుడికి మీరు క్షమాపణలు చెప్పాలి ఏడుకొండల వాడికి మీరు క్షమాపణలు చెప్పాలి ఈ రోజు మీరు మాట్లాడుతుంది ఈ రోజు తాగదు ఇదే మా కూటమి విల్ మేక్ షో ప్రతి ఒక్కరు కూడా ఎంత టైం పడద్ది ఏం టైం పడద్దు అనేది సిపిఐ ఫర్దర్ చేయ రిపోర్ట్ రావాలి అది కేసులోకి మన కోర్టుకి వెళ్ళాలి అన్ని అయిన తర్వాత ప్రతి ఇది అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ దీన్ని వదలం ఖచ్చితంగా ఈ దోషులను ఎవరైతే ఉన్నారో మీరు భగవంతుడికి మోకరి వరకు యుద్ధం సాగొద్దు అన్ని రిపోర్ట్స్ లో కూడా ఎక్కడ కూడా ఈ నెయ్యిలో నెయ్యి లేదు యాభై తొమ్మిది లక్షల డెబ్బై వేల కిలోల నెయ్యి ఇది కల్తీ నెయ్యి కల్తీగా అసలు కల్తీ నెయ్యి అని కూడా దీన్ని కల్తీ పామాయిల్ అనాలి దీన్ని ఇవి దీంతో కలిపి ఇన్ని ఇన్ని కోట్ల లడ్డూలు చేసిన తర్వాత దాంట్లో లక్షల లడ్డూలు అక్కడ కూడా పంపించారు అయోధ్య కూడా పంపించారు వీటి నేపథ్యం మొత్తం రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత ఈ నెయ్యిలో ఎక్కడా కూడా వీళ్ళు అనుకున్న సౌకాలను నెయ్యి సప్లై చేసి దాంట్లో టీటీడీకి మేము ఇన్ని లక్షల యాభై తొమ్మిది లక్షల పైచులు నెయ్యి సప్లై చేసామంటే అప్పటి పర్టికులర్ కంపెనీ యాభై ఎనిమిది లక్షల పైచులకు వీళ్ళు మనకి పామ్ ఆయిల్ దానికి సంబంధిత కొన్నారు అలాగే లక్ష డెబ్బై వేలు ఈ కెమికల్స్ కొన్నారు ఇవన్నీ చాలా ఆన్ రికార్డ్ దొరికారు ఎక్కడా కూడా సిబిఐ కానీ ఎక్కడ క్లీన్ చిట్ ఇవ్వలేదు వాళ్ళు వెరీ క్లియర్ కట్ గా చెప్పింది ఈ నెయ్యిలో పూర్తిగా ఇది ప్లాన్ బేస్డ్ అంటే ఇది దీంట్లో నెయ్యి మన పాలన నుంచి రావాల్సింది దీంట్లో ఇది లేదు చాలా చాలా స్పష్టంగా అది చెప్పారు మిగతాయి మేము నిర్ధారించలేకపోతాం మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు అనేది ఒక రిపోర్ట్ వాళ్ళు చెప్పింది అలాగే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు వెరీ క్లియర్ గా చెప్పింది దీంట్లో ఫిష్ ఆయిల్ అలాగే గొడ్డు కొవ్వు పంది కొవ్వు ఇవన్నీ లాడ్ ఇవి ఉండే అవకాశాలు ఉన్నాయి చాలా స్పష్టంగా వాళ్ళు ఇచ్చారు ఈ దీని ఈ ప్రాసెస్ లో వీళ్ళు దీన్ని కూర్చోబెట్టి అడ్డగోలుగా మాట్లాడుతుంది ఎందుకంటే వీళ్ళకి ఏ రోజు కూడా ఈ ధర్మం మీద వాళ్ళకి గౌరవం లేదు గత ప్రభుత్వం విషయంలో కూడా మేము ఏం మాట్లాడుతున్నాం అంటే దే నెవర్ హ్యావ్ రెస్పెక్ట్ ఫర్ ద ట్రెడిషన్స్ అండ్ ధర్మ ఆఫ్ దిస్ ల్యాండ్ అది చాలా ఆబ్వియస్గా చాలా మనకి తెలిస్తే తెలుస్తూ ఉంది దాంట్లో భాగంగానే వీళ్ళు అదే చేశారు చూసి ఈ రోజు మాట్లాడి క్షమాపణ అడగకుండా తప్పు జరిగిపోయింది మేము పొర ఇందాక ఉన్న కేశవ్ గారు చెప్పినట్టుగా ఒక తెలిసి తెలియక చేస్తే పొరపాటు తెలిసి చేస్తే తప్పు కనీసం తప్పులు జరిగినాయి అది కూడా చెప్పకపోగా మమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను భగవంతుని మీద పగబట్టుకున్నవాడు సర్వనాశనం అయిపోతాడు తప్ప ఎవడు బతికిన దాఖలాలు లేవు గుర్తుపెట్టుకున్నారు ఎందుకంటే ఇది ఫెయిత్ కు సంబంధించింది చాలా స్పష్టంగా చాలా క్లియర్గా సిబిఐ మీరు అసలు నెయ్యి లేని దాంతో మీరు లడ్డూలు చేసి దాంట్లో మీరు చెప్పిన చెప్పినేట్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి దానికి మీకు ఒక రికార్డ్ చెప్తాను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మీకు కనీసం ఒక నువ్వు నూనె రెండు నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు ఉండేది కనీసం ఇరవై ఆరుకి ఈ ఆరు వీళ్ళు సప్లై చేసే కానికి మాములు బజార్లో దొరికే ఒక నెయ్యి కనీసం నాలుగు వందల ఇరవై రూపాయలు కిలో రెండు వేల పంతొమ్మిది నాలుగు వందల అరవై రూపాయలు రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి ఐదు వందల రూపాయలు అలాంటి నెయ్యి వీళ్ళ ఒక్కరిగే వనకి మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఒకటి మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఒకటి ఇవన్నీ కూర్చోబెట్టి ఈ నెయ్యిని సప్లై చేస్తాం దీన్ని బట్టి మనకు అర్థమైంది దీన్ని బట్టి బేసి ఒక హౌస్ వైఫ్ చెప్పగలరు ఒక గృహిణి చెప్పగలరు ఇది ఎంత కల్తీ జరిగింది అనేది ఈ ఇలాంటి నెయ్యిని కూర్చోబెట్టి ఇది భగవంతుడికి ఇచ్చి ఈ రోజు బుకాయించి తప్పులు చేసి మళ్ళీ ఈ రోజు ఏం లేదని మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు